హాయ్ అండి, మీకు షార్ట్ వీడియోలో ఒకటి షేర్ చేశాను కదా, ఇలాగ నెక్ అనేది బకరంతో వచ్చేస్తుంది అన్ని రకాల డిజైన్స్ అని. అయితే కట్ వర్క్ ఒకటి కుట్టి మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే ఒకటి స్టిచ్ చేసి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఇది ఎంతవరకు మనకి యూజ్ అవుతుంది అనేది ఈ వీడియో నాకున్న ఎక్స్పీరియన్స్, అంటే ఇప్పుడు నేను కుడుతున్నాను కదా, అందులో ఎలా కుడితే బాగుంటుంది అనేది మీతో షేర్ చేస్తాను. ఇది బకరం అండి, క్యాన్వాస్ కాదు. క్యాన్వాస్కి బకరంకి మధ్యన ఉన్న డిఫరెన్స్ ఏంటో తెలుసా? క్యాన్వాస్ వచ్చేసి కొంచెం మెత్తగా ఉంటుంది. అయితే చాలామంది మనకి ఏం కామెంట్ చేస్తారంటే కట్స్ అనేవి ఎత్తినట్టు వస్తున్నాయక్క, అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలని అడిగారనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి బకరంతో కుట్టాను కాబట్టి నాకు ఇక్కడ ఏమనిపించిందంటే క్యాన్వాస్ కన్నా కట్ వర్క్కి బకరం అయితే బెస్ట్ అనిపించిందండి. ఎందుకంటే ఎత్తినట్టు రావట్లేదు అనమాట, అలా నిలబడ్డా, ఎందుకంటే స్టిఫ్గా ఉంటుంది కదా కొంచెం. అయితే దీనికి ఉన్న మేజర్ ప్రాబ్లమ్స్ ఏంటంటే హైట్ ఒకటి, నెక్ విడత ఒకటి. ఈజీగా మనం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. హైట్ పెంచాలంటే ఇంకొక రెండు ఇంచెస్ అనేవి బకరం అనేది పైన జాయిన్ చేసుకుని ఈ కట్ వర్క్ ఎలాగైతే కట్ చేస్తారో సేమ్ అలాగే కట్ చేసేసుకున్నామంటే మనకు రెండు మూడు ఇంచెస్ అనేవి పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సేమ్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలి. హైట్ తగ్గించుకోవాలనుకుంటే ఎంత హైట్ కావాలో అంత ఉంచుకుని మిగతాది కట్ చేసేసుకోవచ్చు, అదనమాట. తర్వాత విడ్త్ అనేది కూడా మనం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడు వీడియోలో చెప్తాను. ఇక్కడ మనకి ఒకవైపు గమ్ము ఉంటుందండి, ఇంకోవైపు ఉండదు. గమ్మున్న వైపు కింద పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లోకి ఒక మార్కింగ్ వేసుకుని పెట్టేసుకుని పిన్స్ పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి. కొంచెం హీట్లో ఉండాలండి, లేదంటే ఊడిపోతుంది. ఇదే కాదు ఏదైనా సరే కట్ వర్క్కి బకరం అయితే బెస్ట్ అనిపించింది. ఇదంతా నెక్ అంతా కుట్టిన తర్వాత నేను కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. సో మీరు ఎప్పుడైనా సరే ఇలాగా మీ దగ్గర నెక్ లేదు అనుకోండి, నార్మల్గా మీరు కట్ వర్క్ అనేది కట్ చేసుకుని ఐరన్ చేసుకుని కుట్టుకుంటున్నారు అనుకుంటే మాత్రం బకరం అయితే బెస్ట్ అండి. క్యాన్వాస్ కన్నా బకరం అయితే బెస్ట్, ఎందుకంటే మనకి ఎత్తినట్టు రాదనమాట. ఇలా ఐరన్ చేశాను. ఐరన్ చేసిన తర్వాత కూడా ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి దానికి రౌండ్గా కుట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హైట్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చెప్పాను కదా, కొంచెం పైన పెంచుకుంటే సరిపోతుందని. నెక్ విడ్త్ చెప్తాను ఇక్కడ. నెక్ విడ్త్ నాకు ఇక్కడ నాలుగున్నర ఇంచులు ఉందండి, ఐదు ఇంచులు కావాలి. అప్పుడు ఏం చేయాలంటే లైనింగ్ని మిడిల్లో కట్ చేయాలి, అప్పుడు స్ప్రెడ్ అవుతుంది అనమాట. అప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ వర్క్ ఎలా ఉందో అలా కుట్టుకు కుట్టుకుంటే మీకు నెక్ అనేది స్ప్రెడ్ అయిపోతుంది, మీకు ఎంత కావాలో అంత వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్ తగ్గించుకోవాలి, అంటే నాకు ఒక మూడున్నర ఇంచులు కావాలి నాకు. అప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా ఇలా మిడిల్లో ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని మీకు క్యాన్వాస్ దగ్గర నుంచి, మీరు క్యాన్వాస్ అక్కడ ఉంది చూసారా, సారీ బకరం ఉంది కదా, అక్కడ నుంచి వన్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసుకోండి. సగానికి ఫోల్డ్ చేసాం కదా, మూడున్నరలో సగం ఎంత, వన్ పాయింట్ సెవెన్ దగ్గరికి వస్తుంది కదా. ఇప్పుడు ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఒక కుట్టు వేసుకోవాలి. అప్పుడు నెక్ అనేది దగ్గరగా అవుతుంది అనమాట. అర్థమైంది కదా, నెక్ అనేది దగ్గరగా అవుతుంది. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే మనకి నెక్ ఎంత తక్కువ కావాలో అంత వస్తుంది, ఎంత వెడల్పు కావాలో అంత వస్తుంది, నెక్ పొడుగు ఎంత కావాలో అంత వస్తుంది, ఎంత తగ్గించుకోవాలో కూడా నేను చెప్పేశాను. సో మీ మీరు కానీ ఇలాగా కొనుక్కుని కుట్టుకోవాలంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఇక్కడ మళ్ళీ ఇంకొక చిన్న టిప్ అయితే చెప్తాను, కుట్టిన తర్వాత నాకు అర్థమైందనమాట. సో ఫస్ట్ వచ్చేసి కట్ వర్క్కి మీకు బకరం అయితే బెస్ట్, క్యాన్వాస్ కన్నా కట్స్ అనేవి పైకి ఎత్తినట్టు రావు. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ చూడండి, మళ్ళీ నేను ప్రాక్టికల్గా చూసి చెప్తాను. నాకు తగ్గించాలి కదా మరి నెక్ అనేది విడతనే తగ్గించాలి అనుకుంటే మాత్రం నేను చూపించినట్టు ఇలా క్రాస్గా ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి, అంతే తక్కువ అయిపోతుంది అనమాట, దగ్గరికి అయిపోతుంది నెక్. దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కుట్టుకుంటే మీకు ఎంత కావాలో అంత వస్తుంది. సో నాకైతే దగ్గరగా వద్దనుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కువ కావాలనుకుంటే మధ్యలో నుంచి కట్ చేసేయాలి, కట్ చేసేస్తే స్ప్రెడ్ అయిపోతుంది. నేను ఇదివరకు ముందు చెప్పాను కదా స్టార్టింగ్లో అదనమాట. ఇప్పుడైతే నాకు నెక్ విడత అనేది బాగానే అనిపించింది. సో నేనైతే ఇప్పుడు కుట్టు అయితే విప్పేస్తున్నాను. కుట్టు విప్పేసుకుని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కుట్టుకుంటాను. సో ఇదంతా అయ్యేలోపు క్యాన్వాస్ అనేది ఊడిపోతుంది చూసారా, ఎందుకంటే నాకు హీట్ అనేది సరిపోలేదన్నమాట. నేను సిల్క్ హీట్లో పెట్టాను, ఎందుకంటే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేస్తాను కదా, దానివల్ల ఏంటంటే నేను మర్చిపోతానని చెప్పేసి సిల్క్లో పెట్టేశాను. సో ఇప్పుడైతే ఇది ఊడిపోకుండా ఉండటానికి నేను కుట్టు వేసేస్తున్నానండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి, కట్ వర్క్ కటింగ్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. మళ్ళీ వాళ్ళు చేతితో చేశారో లేదంటే ఏదైనా మిషన్ మీద చేశారో కానీ మంచిగా అన్నీ ఒకే లెవెల్గా కట్స్ అయితే వచ్చాయి. మనం మాన్యువల్గా కట్ చేసుకుంటే ఇంత నీట్గా రాదేమో అనిపించింది, చూస్తేనే చాలా చక్కగా అనిపించింది నాకైతేని. ఇప్పుడైతే నేను ఇలాగా ఒక కుట్టు వేసేస్తున్నాను అనమాట. మరి మొత్తం ఊడిపోయింది కదా హీటు సరిపోక. ఇది అయిపోయిన తర్వాత మధ్యలో ఉన్న నేను వేసిన కుట్టు కుట్టు విప్పేసి నార్మల్గా నెక్ పెట్టేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, మీకు హైట్ పెంచుకోవచ్చు, విడ్త్ తగ్గించుకోవచ్చు. కట్ వర్క్కి అయితే మాత్రం క్యాన్వాస్ కన్నా మనకి బకరం అయితే బెస్ట్ అనిపించింది ఇది నెక్ కుట్టిన తర్వాత. ఇలాగా చక్కగా తీసేసేయండి. నేను ఇంకా ఇక్కడ ఇంకో టిప్ అయితే షేర్ చేస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. ఇప్పుడు వచ్చేసి కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి, ఆ పైన లైనింగ్ క్లాత్ పెట్టండి, ఓకేనా. తిప్పేయాలి కదా ఇప్పుడు కుట్టుకుని. మిడిల్లో ఒక పిన్ను పెట్టేసుకోండి, లేదంటే ఒక కుట్టనే వేసేసుకోండి. ఇప్పుడు కట్ వర్క్ ఎలా ఉందో అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. నేనైతే ఒక పిన్ను పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్ట్రేట్గా వచ్చేసి కట్ ఎలా ఉందో అలాగా. ఇక్కడ మళ్ళీ ఒకటి టిప్ చెప్పాలనుకుంటున్నాను. నేను అంతా కుట్టిన తర్వాత నాకు అర్థమైంది, క్యాన్వాస్ అంటే బకరం మీద మాత్రం కుట్టు వేయకండి, అస్సలు వేయొద్దు. అలా వేయటం వల్ల నాకు కట్ వర్క్ షేప్ అనేది కొంచెం తక్కువ అయిందనమాట. కట్ వర్క్ పక్క నుంచే వేయండి, అక్కడక్కడ కొద్దిగా టచ్ అయ్యేటట్టు చూసుకోండి. ఎందుకంటే మనకి గమ్ అనేది ఊడిపోయినా కూడా క్యాన్వాస్ అనేది ఊడకుండా ఉంటుంది. మొత్తం కూడా దీనిపైన వేసేకండి కుట్టు అనేది. కుట్టేటప్పుడు ఒక కుట్టు అనేది టచ్ అయ్యేలాగా చూసుకోండి, అంతే తప్ప మొత్తం కుట్టుకుంటూ వెళ్ళకండి. అలా కుట్టడం వల్ల నాకు ఏమైందంటే షేప్ అనేది తక్కువ అయిపోయింది అనమాట. ఇలాగా కట్ వర్క్ పైన మొత్తం పైన కుట్టుకుంటూ వెళ్ళకుండా పక్క నుంచి కుడుతూ అక్కడక్కడ ఒక స్టిచ్ అనేది టచ్ అయ్యేలాగా చూసుకోండి. ఎందుకంటే మన గమ్ము ఊడిపోయినా కూడా మనకి క్యాన్వాస్ అనేది ఊడిపోకుండా ఉంటుంది అనమాట, అదే బకరం అనేది. ఇలా నేను చూపించినట్టు కుట్టుకుంటూ కొంచెం పక్క నుంచి వెళ్ళండి. నేను దాని మీదే కుట్టుకుంటూ వెళ్ళటం వల్ల నాకు నెక్ రౌండ్ అనేది కొంచెం తక్కువైంది. వీళ్ళు కట్ షేప్ అనేది కొంచెం కరువు షేప్ అనేది కొంచెం తక్కువ ఇచ్చినట్టు కూడా అనిపించింది కట్ షేప్ అనేది. ఇలాగా ఇలా నీట్గా నాకు కట్ వర్క్ ఆ రౌండ్ కూడా కొంచెం లోపలికి ఇచ్చుంటే బాగుండేమో అనిపించింది అనమాట, పర్సనల్గా అనిపించింది. ఎందుకంటే మొత్తం కుట్టిన తర్వాత చెక్ చేస్తే.
ఇలా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయాలి. చూడడానికి మాత్రం మంచి లుక్ అయితే ఉందండి. ఎక్కడ కూడా ఒక కర్వ్ అనేది ఎక్కువ, ఒక కర్వ్ అనేది తక్కువ రాలేదు. ఇలాగా ఇప్పుడు రౌండ్ తిరిగే చోట కొంచెం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కొంచెం దూరంగా కట్ చేయండి, దగ్గరగా కట్ చేస్తే ఏంటంటే నాకు కొంచెం ఇబ్బంది అయిందనమాట. అంటే పీలుకుపోయినట్టు అలా అనిపించింది. నేను మరీ దగ్గరగా కట్ చేసానేమో. ఇలాగ సూదిని కిందకి దింపి, సారీ కత్తెరని ఇలా సైడ్కి ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇలా రౌండ్గా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఓపెన్ చేసేద్దాం ఇలాగా. ఇక కొంచెం కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసేయండి. కొంచెం నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా కొంచెం కొంచెం ఓపెన్ చేసిన తర్వాత నాకు ఏమనిపించింది అంటే అది బకరం పైన కాకుండా కొంచెం లైట్గా టచ్ అయ్యేటట్టు కుట్టాల్సిందేమో అనిపించింది. ఎందుకంటే ఆ కట్ వర్క్ షేప్లు ఇంకా రావాలి కదా, ఆ షేప్ అనేది కొంచెం లోపలికి వెళ్ళిపోయిందేమో అనుకున్నా. లేదంటే వాళ్ళే అలాగ ఇచ్చారో మరి. కానీ ఎక్కువ షేప్ ఇచ్చినా కూడా మనకి పైకి ఎత్తినట్టు వచ్చేస్తాయి అనమాట కట్స్ అనేవి. ఇలా మొత్తం నీట్గా ఇలా ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు చక్కగా ఐరన్ చేసేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. పైన ఒక టాప్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు. నేను వేసాను కానీ లుక్ రాలేదనమాట, అందుకని మీరు వేయకండి. టాప్ స్టిచెస్ మాత్రం వేయకండి. వేసాను నేను, టాప్ స్టిచ్ వేసిన తర్వాతనే నాకు లుక్ అనేది బాగా రాలేదు. ఇలా చక్కగా ఐరన్ చేసేసుకోవాలి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే పర్లేదు అనిపించిందండి చెప్పాలంటే. అసలు ఏ మాత్రం కూడా నేను కష్టపడకుండానే చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోయాం. చాలామంది కొత్త వాళ్ళకి ఏంటంటే ఆ కట్ షేప్ అనేది రాదు కదా, పైగా పైకి ఎత్తినట్టు కూడా రాదనమాట ఈ కట్స్ బకరం వాడడం వల్ల. ఇప్పుడు నేను పైన ఒక స్టిచ్ వేసి మరీ చూపిస్తాను. లుక్ అనేది అంత బాగా రాలేదు టాప్ స్టిచెస్ వేయటం వల్లనే.
ఇది వేస్ట్ క్లాత్ మీద ట్రై చేశాను అనమాట. ఇది ఒక రకంగా చూ చెప్పాలంటే బ్యాక్ ఓపెన్ ప్రిన్సెస్ కట్ టైప్లో కట్ చేశాను. ఇదిగోండి ఇలా వచ్చిందండి నెక్ అనేది. ఇది బ్యాక్ నెక్ అయితే బాగుంటుంది పొడుగు అనేది. ఫ్రంట్ నెక్కి కొంచెం కట్ చేసుకోవాలి. బోట్ నెక్ కూడా పెట్టుకోవచ్చు, మధ్యలోంచి క్లాత్ ఎక్కువ కట్ చేసుకుంటే స్ప్రెడ్ అవుతుంది అనమాట. నేనైతే ఒక టాప్ స్టిచ్ వేద్దామని వేశాను, కానీ లుక్ అనేది అంత ఏమి ఇదిగా రాలేదనమాట. ఇలా ఉంటేనే బాగుంది, ఐరన్ చేస్తే పైకి ఎత్తినట్టు రాదు. ఇదిగోండి టాప్ స్టిచ్ కూడా వేశాను. సో మీకు ఎలా అనిపించిందో ఒకసారి. మీరు మాత్రం టాప్ స్టిచ్ వేయకండి, అలాగే ఉంచేసేయండి. సో ఉల్టా తిప్పిన తర్వాత కూడా ఫినిషింగ్ బాగుంది, మంచిగా ఎంత విడుతులో అయితే అంత విడుతులో కట్ చేశారనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.